నిండవు నీరసమై కూర్చుంటే మన బతుకులు పండవు నీరసమై కూర్చుంటే మన బతుకులు పండవు రోగం వచ్చి బతుకు గండమాయనమ్మ రోగం పిల్ల చెల్ల ఆడమగా పని ఒకటే చేసిన కూలి ఇచ్చే కాడ బారి తేడా చూపిస్తారమ్మా వండాలంటారు వారానికి రెండు కోడి గుడ్లు పెట్టమంటారు వారానికి రెండు కోడి గుడ్లు పెట్టమంటారు అయ్యో అప్పు తెచ్చి వండి పెడితే తిప్పలెన్నో ఎన్నో పెడతారు రొక్క అడిగితే మాత్రం చుక్కలు చూపెడతారు రొక్క అడిగితే మాత్రం చుక్కలు చూపెడతారు తొమ్మిది కార్మిక సంఘాలు సంయుక్తంగా దేశవ్యాప్త పిలుపు ఇవ్వడం సమ్మె పిలిపియడం జరిగింది దానికి మద్దతుగా ఇలా రైతాంగం కూడా వ్యవసాయ కార్మిక సంఘం రైతాంగం ప్రజా సంఘాలు అన్ని కూడా ఇలా దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సర్కారు అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఇలా దేశవ్యాప్త సమ్మె అనేది ఇవాళ అరవై డెబ్బై కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు కార్మికులు ఆ రకంగా పాల్గొంటున్న సంగతి అందరికీ తయారీగా తెలుసు ఇప్పటికైనా తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ నాడు కోళ్లు నలభై రెండు చట్టాల నీటిని కూడా గతంలో ఉన్నటువంటి బ్రిటిష్ నాటి నుండి నేటి వరకు సాధించుకున్నటువంటి అనేక చట్టాలను ఇవాళ తొంగలో తొక్కి మొత్తం కూడా రద్దు చేసి నాలుగు క్లాసులుగా ఇలా ముందుకు తీసుకొచ్చి మన మీద రుద్దుతున్నాడు గతంలో సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాన్ని మళ్ళీ తిరిగి పన్నెండు గంటల పనిదినం చేయాలని కనీస వేతనాన్ని ఇరవై ఆరు వేలు కనీస వేతనాల కష్టం లేకుండా ఇవాళ రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోతుందంట మరి ఆయన కూడా రోజుకు నూట డెబ్బై ఎనిమిది మరి పరిపాలన చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇవాళ ప్రధానికరం తెలియజేస్తున్నాం అందుకనే గౌరవనీయులు పెద్దలు ఈ రకంగా పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రధానమంత్రి మొత్తం కార్మికుల నటి విరితీ ఉన్నటువంటి పెట్టుబడిదారులకు దాసోహంగా ఆదాని అమ్మాలకు దాసోహంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం దీనికి నిరసనగానే ఈ రోజు మరి ఈ రోజు మిర్యాల్ పట్టణంలో పెద్ద మొత్తంలో మరి అన్ని కార్మిక సంఘాల నాయకత్వాలు అట్లనే ప్రజా సంఘాల నాయకులు వివిధ స్వతంత్ర సంస్థలు మిగతా వాళ్ళందరూ కూడా సెంటర్ గవర్నమెంట్ సంబంధించిన సంస్థలు వీళ్ళందరూ కూడా కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని జయప్రదం చేసినందుకు సిఐడి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు రైతు సంఘాలు వ్యవసాయ కార్మిక సంఘాలు యువజన సంఘాల మద్దతు తోటి విద్యార్థి సంఘాల మద్దతు తోటి ఈ సార్వత్రిక సమయం చేయడం జరుగుతుంది ఇలా పార్లమెంటులో చెట్టిన చేసిన చట్టాలని అమలు చేయట్లేదు కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చట్టం చేశారు ఆ చట్టాన్ని అమలు చేయడంలో పాలకులు మరి వైఫల్యం చెందుతున్నారు కాబట్టి ఏంటంటే రైతు వ్యతిరేక చట్టాలన్నీ రాతపూర్వకంగా పూర్వకంగా రాసిచ్చారు కానీ వాళ్ళు ఇలా రద్దు చేసే పరిస్థితి లేదు ఇట్లాంటి మోసకారి ప్రభుత్వాన్ని గద్దె వరకు కార్మికులు కర్షకులు విద్యార్థులు మేధావులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము ఏఐసిటి నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం కార్మిక సంఘాలు నిర్వహించడం జరుగుతా ఉంది ర్యాలీని నిర్వహించి ఇక్కడ మన సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈ యొక్క తెలియజేస్తా ఉన్నాం ఈ బిజెపి ప్రభుత్వం పుట్టి నిన్న ముప్పై నలభై ఏళ్ళుగాలే ఈ కార్మిక సంఘాలు పుట్టి దర్యాప్తుగా నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం అమెరికా నగరంలో చికాగోలో పుట్టి పని గంటల్ని ఎనిమిది గంటలు సాధించిన ఘన చరిత్ర ఈ కార్మికులకు ఉన్నది

ఈ కార్మిక చట్టాలను రద్దు చేస్తామని చెప్పేసి మరి ముక్త కంటతో ఆయన చెప్తా ఉన్నాడు ఆయన పెద్ద ఎత్తున మరి అసెంబ్లీ పార్లమెంట్ లో ఆయనకున్న బలాలతోని మరి నిర్వహించాలని చెప్పేసి చేస్తా అదే కాదు ఇవాళ రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొస్తే రైతులు దర్యాప్తుగా ఢిల్లీలో మూడు వందల అరవై రోజుల పైచీలకు పెద్ద ఎత్తున వంటలుండుకొని ఎండనక అక్కడ ఉండి వాళ్ళు నిరసన తెలియజేస్తే తాత్కాలికంగా ఆ చట్టాన్ని రద్దు చేయడం జరిగింది అవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు కార్మికులు ఇటు కంచకం నీటి రైతులు అనేక విధాలుగా ఈ బీజేపీ ప్రభుత్వం మరి ఇబ్బందులు పెడతా ఉంది కాబట్టి ఇప్పటికైనా పొన్రాలోతం చేసి రైతుల చట్టాలు కానీ కార్మిక చట్టాలు కానీ పూర్తి స్థాయిలో ఎత్తి ఎత్తివేసి రైతులకు అనుకూలంగా ఏదైనా కార్మికులకు అనుకూలంగా చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంలో చేసాను నా. నాలుగు కోళ్లుగా విభజించి కార్మికులకు నట్టు విరిచేటువంటి ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది అనేక మంది రక్త రక్తదర్పలతో సాధించినటువంటి గంటల పని విధానాన్ని పన్నెండు గంటల పని విధానంగా భారతదేశంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు అదేవిధంగా ఈఎస్ఐ లాంటి వాటన్నిటిని కూడా ప్రభుత్వం రద్దు చేసి కోళ్ల కింద తీసుకొచ్చి కార్మికుల హక్కుల్ని కాలు ప్రభుత్వం ఈ రోజు గవర్నమెంట్ చేస్తుంది భారతదేశ వ్యాప్తంగా తొమ్మిది కార్మిక సంఘాలు ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమంలో పాల్గొని నిరసన వ్యక్తం చేసి ఆ యొక్క కోళ్లు రద్దు చేయాలని చేస్తున్నాయి ఈ రోజు తెలియజేస్తున్నా ఈ రోజుతో ఆగిపోతుంది ఈ కోళ్లు రద్దైన వరకు కార్మికుల మీద ఏ విధంగానైతే పంజాబీ శ్రీ సంఘటిత అసంఘటిత కార్మికుల మీద ఉన్నటువంటి హక్కుల్ని కాలరాసే చేస్తుందో ఆ ప్రభుత్వం గంట దిగే వరకు నిరంతరం రోడ్ల మీద పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా విషయం తెలియజేస్తూ ఈ బుద్ధి చెప్పాలని ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ దేశవ్యాప్తంగా సభ్యులు కాదని చెప్పేసి నిర్ణయించడం జరిగింది అందులో భాగంగానే ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నటువంటి కార్మిక సంఘాలందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ రోజు కార్మికులతో పెట్టుకున్నటువంటి ఏ యొక్క పరిపాలన కూడా ముందుకు సాగిన చరిత్ర లేదు తస్మాత్ జాగ్రత్తగా చెప్తా ఉన్న కార్మిక సంఘాల తరఫున కాబట్టి సార్ మోదీ గారు కార్మికులకు మీరు ఏ మాత్రం వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినట్లయితే కార్మిక సంఘాల తరఫున ఈ ఒక్కటే కాదు ఇది ప్రారంభం అనుకోండి భవిష్యత్తులో మునుముందు ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ కార్మిక చట్టాలని ఉల్లంఘించినట్లయితే భవిష్యత్తులో చాలా మరిన్ని సంభాషణలు వస్తాయి మీకు బుద్ధి చెప్పడం ఖాయమని చెప్పేసి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా కార్మిక లోకం మొత్తం రోడ్డు మీదకొచ్చి ఈ చట్టాలు మా కొద్దు నీ పరిపాలన మా కొద్దు నువ్వు పుట్టక ముందే మా చట్టాలు పుట్టినాయి మా హక్కులు పుట్టినాయి పిల్లకే మేరక ఉండేది చెప్పన్నట్టు నిన్న ఈ వచ్చినటువంటి నరేంద్ర మోడీ వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి చట్టాలను రద్దు చేసి ఇవాళ నీకు అనుకూలంగా చట్టాలను తీసుకొస్తే భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులు చైతన్య మంత్రులు నీ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా నీ పరిపాలనకు వ్యతిరేకంగా కార్మికులు తిరగబడితే నువ్వు అక్కడ ఉన్నటువంటి పార్లమెంటును కూడా నడపలేమని చెప్పి ఇవాళ కార్మిక లోకం రోడ్ ఎక్కింది నువ్వు తక్షణమే ఈ కార్మికుల చట్టాలు తీసుకోకపోతే గతంలో రైతులు ఏ పద్ధతులు నీ పరిపాలనకు వ్యతిరేకంగా చూపించారో కార్మికులు కూడా రాబోయే రోజుల్లో నీ పాలనకు పాడగట్టే రోజులు వస్తాయని చెప్పిస్తా ఉన్నాం కార్మిక సంఘాలు కర్షక సంఘాలు వ్యవసాయ కార్మికులు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు రైతు వ్యతిరేక చట్టాలకు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి బ్రిటిష్ కాలంలో సాధించుకున్నటువంటి హక్కులను కోడి విధానాలను తీసుకొచ్చి నాలుగు కోడులుగా మార్చి ఈ రోజు ప్రజల హక్కులకు భంగం కలిగించేటువంటి విధానాలను ముందుకు తీసుకొచ్చారు అంతేకాదు ఈ రోజు జాతీయ ఆహార భద్రత కూడా విగాదం కలిగించేటువంటి కుట్రపూరితమైనటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లు కట్టబెట్టేటువంటి నల్ల చట్టాలను తీసుకొస్తే పదమూడు నెలల పాటు పోరాడి ఆ చట్టాలను వెనక తీసుకునేంత వరకు ఉద్యమించినటువంటి చరిత్ర రైతు సంఘాలకున్నది ఆ రాతపూర్వకంగా పూర్వకంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటంలో నేటికి కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నాడు ఇప్పటికి మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా పరోక్షంగా దొడ్డిదారిన రైతు వ్యతిరేక చట్టాలను అమలు చేయడానికి పూనుకుంటున్నది ఇప్పటికైనా ఈ రోజు అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు కదిలి నీకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటున్నారు ఈ రోజు జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను గ్రామీణ బంధులు పెద్ద ఎత్తున ప్రజలు రాజకీయాలకు అతీతంగా పాల్గొని జయప్రదం చేస్తున్నారు ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి వారు తీసుకొచ్చేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కార్మిక వ్యతిరేక విధానాలను వెనక్కి తీసుకొని ప్రజామోదమైనటువంటి పరిపాలన సాగించాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మున్సిపల్ పరంగా కూడా కార్మికులు న్యాయం జరుగుతున్నాయి ఎన్నో పోరాటాల సందర్భంగా మన ఏరియా నలభై వేలు యాభై వేలు ఒక్కొక్కరికి కార్మికుల పోరాటం లేని పోరాటం చేస్తే మన అన్ని కూడా ఇవ్వడం జరిగింది ఇంకా రావాల్సినవి చాలా వాళ్ళ బట్టలు సభ్యులు ఇంకా రావాల్సి ఉన్నాయి ఇవన్నీ కూడా మున్సిపల్ అధికారులు స్పందించి ఎవరి వాళ్ళకి లేని పక్షాల్లో సమయ ఉతం చేసి పౌరవాన్ని మొన్నటిస్తామని తెలియజేస్తున్నాం చేస్తున్నాయి ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి పది గంటల పని విధానాన్ని పెడుతున్నట్టు అలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది ఇది వెంటనే రద్దు చేయాలి తర్వాత ఇవాళ రైతు సంఘాలకు సంబంధించినటువంటి యొక్క విశ్వనాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని ఇవాళ ఈ డిమాండ్స్ లో ఒక పదిహేడు ఒకటి ఉన్నది ఇవాళ అవుట్సోర్సింగ్ సోర్సింగ్ కార్మికులకు పద్దెనిమిది వేలు ఇవ్వాలి అవుట్ సోర్సింగ్ కార్మికులకు కానీ కట్టాట్ కార్మికులకు కానీ కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలన్న గవర్నమెంట్ చెప్పిన సిఫారసు అమలు చేయాలని ఇవాళ ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది కార్మికులు కోరుతున్నారు ఈ డిమాండ్స్ నెయ్యి కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఏం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం ఇవాళ కార్పొరేట్లకు ఒక్కొక్క సంవత్సరంలో నాలుగులో నాలుగు లక్షల కోట్ల యాభై ఐదు వేల కోట్ల రూపాయల పన్ను తగ్గించింది ఇది మేము కార్మిక వర్గం అడుగుతున్నాం నీ కార్పొరేట్లకు ఏం లాభాలు ఏం చేయదలుచుకున్నావు వాళ్ళకి నష్టాలు వస్తున్నాయా వాళ్ళకి ఎందుకు నువ్వు కార్పొరేట్ పన్ను తగ్గించు అడుగుతున్నావు ఇవాళ ఇవాళ చాలా అసంఘతులకు కార్పొరేట్ ఉద్యోగులకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తున్నారు పదకొండు వేలు ఇస్తున్నారు ఏ చట్టంలో ఉన్నది చట్టాలు ఆల్ యూన్స్ కలిపేసి మీరు ఏంటి అంటే పని దినాలు కానీ పని చేపించే అవర్స్ ఈ దినాలు అవర్సులు పెంచేసి మాకు జీతాలు తగ్గు చేసి తక్కువ జీతాలతో ఎక్కువ పని చేయించుకోవాలని చెప్పేసి కార్మికుల చట్టాలు తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ ఇదే ఇదే విధంగా కొనసాగితే మేమందరం ఏకకాటిక వచ్చి రోడ్డు మీకు వచ్చేంత చేయగలుగుతాము చట్టాలు తగ్గి తీసుకెయాలని మేము సదామతి తెలియపరచుకుంటున్నాము ఇంకోటి ఏంటి అంటే ఆ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి వర్కర్స్ అందరూ కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నారు ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు వాళ్ళకి కనీస వేతనము లేదు ఒక బీఆర్సీ లేదు బీఆర్సీ బీఆర్సీ లేదు హెల్త్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసుకుంటే హెల్త్ కార్డు కూడా లేవు హెల్త్ ఇన్సూరెన్స్ లేవు ఏదైనా రోగం వస్తే కనీసం హాస్పిటల్ ప్రాథమిక హాస్పిటల్లో చూపించుకోవాలన్నా కూడా చేతికి అప్పులు చేసి చూపించుకోవాల్సి వస్తుంది మాకు దయచేసి మేము సమ ఇక్కడ తెలియపరచుకునేది ఏంటి అంటే న్యూస్ ఛానల్ ద్వారా గవర్నమెంట్ తెలియపరచేది అంటే మాకు హెల్త్ కార్డులు కావాలని హెల్త్ ఇన్సూరెన్స్ కావాలని చెప్పేసి మేము తెలియపరచుకుంటున్నాము అదే అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం కూడా మాకు ఇవ్వాల్సింది కూడా కోరుతున్నాము ఈ మా గవర్నమెంట్ లో పనిచేసే వాళ్ళు దాదాపు కూడా నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు పైపడ్డ వాళ్ళే ఇప్పటి వరకు కూడా రెగ్యులర్ అయితే ఆశతోటి పనిచేస్తున్నాము రెగ్యులరైజేషన్ ఇరవై సంవత్సరాలు కూడా నోచుకోలేము సమాన పని సమాన వేతన ఇకపోగా కూడా నోటిఫికేషన్ కూడా క్లియరెన్స్ చేయాలని గవర్నమెంట్ తెలియపరుస్తున్నాము తెలియపరుస్తున్నాము ఇంకొకటి ఏంటి అంటే మాకు పని ఒత్తిడి తగ్గించండి పని ఎక్కువైతుంది ఇరవై నాలుగు గంటలు పని చేయాల్సి వస్తుంది ఆఫ్లైన్లో ట్వెన్ అవర్స్ చేయాల్సి వస్తుంది సిక్స్ అవర్స్ ఆన్లైన్లో చేయాల్సి వస్తుంది ఈ సిక్స్ అవర్స్ ఆన్లైన్ దగ్గర ఇంట్లో నైట్ పన్నెండు ఒకటి దాకా ఫిఫ్టీ ఆన్లైన్ చేయాల్సి వస్తుంది పని అవస్థని తగ్గించి మా పనిసారాన్ని తగ్గించి మాకు ఒత్తిడిని తీ తీసివేయాల్సిందిగా కోరుకుంటున్నాము ఇంకోటి ఏంటంటే నాణ్యత హక్కులకు చట్టాలని కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొస్తే మేము ఎంత ఎంతటి అయినా మీరు ఓటు మీకు వచ్చే ప్రయత్న చేస్తాము మా చట్టాలన్నీ కొట్టివేసేదానో కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేవాళ్ళు మాట్లాడుతున్నాను నాకు ఏ ద్వారా కూడా కావచ్చు అంటే దాదాపు మూడేళ్ళు కానీ ఒక సమాన కూడా ఇప్పుడు పెరిగిన ఖర్చుతోనే మేము మా కుటుంబాన్ని కాబట్టి నాకు గవర్నమెంట్ మాపై స్థాయికి మా కూడా అర్థం చేసుకొని మా పరిభారాన్ని తగ్గించాలి మేము ఇరవై నాలుగు గంటలు పని చేస్తున్నాము రైతు ఒకటి రెండు అయినా కూడా మాకు ఆన్లైన్ వరకు అయిపోతుంది ఆన్లైన్ ఆఫ్లైన్ వర్క్ చేయలేక సమాధం అవుతున్నాం మాకు ఏంటంటే తక్కువ వేరే అనుకోండి ఎక్కువ పని చేయించుకుంటాము ఈరోజు ఇరవై వేలు అంటే మేము పోటీ ఎంత అవసరం పడుతుందంటే మాకు బస్సు లేదా ఆటో లేదా కొంచెం వచ్చేవారికి రైతు ఎన్ని వచ్చేదండి రైతు మమ్మల్ని అర్థం చేసుకుంటే మా ఇప్పటి నుంచి ఏం నిమిషం దాదాపు ఐదు వేలు అది వాళ్ళందరికీ కూడా పని చేయాలని కోరుకుంటున్నాము మిమ్మల్ని ఎక్కువ రాష్టాం ఎవరికి అన్ని చేసి కూడా ఏమి లేదని అందరికీ తెలుపడలేదు ఏమి ఇష్టపడలేదు మా వయసు అయిపోతుంది అర్థం చేసుకోవాలి అనుమానాన్ని మాకు సమానం వచ్చి సమానంగా ఎప్పుడు ఉన్నాము ఎందుకంటే ఇంత అయినా ఒక సెకండ్

అంగన్వాడీ మీద కొన్ని ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా అంగన్వాడీలో ఉద్యోగం ఇక్కడ ఉద్యోగ భద్రత మాకు లేదు ఉద్యోగం చేస్తున్నారు కానీ కనీస లేకపోతే అనేది మాకు కనీసం లేదు మేము ఈఎస్ఐ లేదు ఈఎప్ లేదు మేము ముప్పై ఏళ్ళ నుంచి మా టీచర్స్ చాలా వరకు ఇక్కడ పనిచేస్తున్నారు వారికి ఉద్యోగ ఫస్ట్ ముఖ్యంగా అంగన్వాడీకి ఉద్యోగ భద్రత లేదు ఉద్యోగ భద్రత కనిపించాలి అంగన్వాడీలకు

ఫోటో ఫోటో తీసి పిల్లలకు ఆహారం కూడా చెప్పారు దానివల్ల చాలా సమస్యలు ఉన్నాయి ఆ ఫోటో కావడానికి చాలా ఇబ్బంది ఉన్నాయి ఫోటో తీయడానికి వాళ్ళు ఇచ్చిన సెల్ఫ్ కూడా ఏం పని చేయదు మా సొంత శక్తులతోనే మేము వేసుకుని చేస్తున్నాము అయినా కూడా మా సొంత శక్తులతో కూడా అది ఇబ్బంది పాల్గొంటున్నాం చాలా చాలా ఇబ్బందిగా అవుతున్నాం మా వచ్చే జీతాలు కూడా చాలా